చాలా విషయాలు మాట్లాడారు, అన్నిటితోటి నేను కూడా ఏకీభవిస్తూ ఒక రెండు విషయాలు ఏంటంటే, ప్రధానంగా ఒక ప్రశ్న వస్తుంది. మన ప్రగతిశీల శక్తులు అంటే మన ప్రగతిశీల శిబిరాల్లో మన అమ్మాయిలు కూడా ఇట్లా అవ్వడం ఏంటి? స్వేచ్ఛ చాలా ధైర్యంగా సామాజిక జీవితం గడిపిన వ్యక్తిగా ఆ అమ్మాయి ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడం ఏమిటి అనే ఈ ప్రశ్నలు చాలా బలంగా వస్తున్నాయి. నిజంగానే ఇది చాలా ఆలోచించవలసిన విషయం. అయితే మనం గుర్తు చేసుకోవాల్సింది, గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ప్రగతిశీల శక్తులము అంటే ఈ సమాజంలో ఉన్న అప్రజాస్వామిక విలువల్ని మార్చడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళం. అట్లా అని సమాజంలో ఉండే భావాల ప్రభావం మన మీద ఉండదని కాదు. మన ప్రగతిశీల శక్తులు, ప్రగతిశీల కుటుంబాలు అనుకున్న వాళ్ళల్లో ఎంత పితృస్వామ్య భావజాలం ఉంటుందో ఆ కుటుంబాల్లోనూ ప్రగతిశీల వ్యక్తులుగా ఉన్న మహిళలకు అనుభవాల్లో తెలుస్తూనే ఉంటుంది. అంటే సమాజంలో లేని స్త్రీ పురుష సమానత్వం ప్రగతిశీల శిబిరాల్లో మాత్రం ఎలా వస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఈ సమాజంలో ఆర్థిక సంక్షోభాలు ఉన్నాయి, సామాజిక సంక్షోభాలు ఉన్నాయి, సాంఘిక జీవనంలో సంక్షోభాలు ఉన్నాయి, స్త్రీ పురుష సంబంధాల్లోనూ అనేక సమూహాల మధ్యన ఘర్షణలు జరుగుతున్నాయి, సంక్షోభాలు ఉన్నాయి. వీటన్నిటి ప్రభావం మన జీవితాల్లో కూడా పడుతుంది. అంటే వ్యక్తిగతం కూడా రాజకీయమే. మన వ్యక్తిగత జీవితాలు మనం ప్రగతిశీలంగా ఆలోచిస్తున్నాము, ప్రగతిశీలంగా పనిచేస్తున్నాం కాబట్టి మన వ్యక్తిగత జీవితాల్లో వాటికి ఈ మనం ఏదైతే విశ్లేషణ చేస్తామో సామాజిక సంక్షోభాల గురించి, రాజకీయ సంక్షోభాల గురించి ఇవన్నీ ఎలా ఉంటున్నాయని విశ్లేషణ చేస్తామో వాటిల్లో భాగంగానే మన వ్యక్తిగత జీవితాల్లో ఉన్న సంక్షోభాల గురించి కూడా అర్థం చేసుకోవాలి. అప్పుడే వ్యక్తిగత సమస్యలకి వ్యక్తిగత పరిష్కారాలు అంటే ఆత్మహత్యలు కానీ హత్యలు కానీ పరిష్కారాలు అనే దిశగా కాకుండా సామాజిక జీవనంలో ఒక సమూహంలో భాగంగా ఉండడం ద్వారా మాత్రమే మన ధైర్యాన్ని ఇంకా పెంచుకోగలం. అంటే మనం చెప్తున్నా మనకు ఉంది అనుకుంటున్న ధైర్యం ఇంకా చాలట్లేదు, మనలో మనం కూడా ఒక సపోర్టు సిస్టమ్ని ఇంకా బలంగా రూపొందించుకోవాలి అని చెప్పని భావిస్తూ చైతన్య మహిళా సంఘం నుంచి స్వేచ్ఛకు నివాళులర్పిస్తున్నాం.